నా పేరు గంధం ప్రభాకరరావు అండి, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. నేను రెండు ఎకరాలు మిరప సాగు చేస్తున్నాను. ఈ జెడ్ కంపెనీ వారు వచ్చి ఈ మందు పిచికారి చేయమని చెప్పారు. ఈ మూడు ప్యాకెట్లు పిచికారి చేశాక ఈ ఐదో ఐదో రోజుకి మంచి గ్రోత్, మంచి రిజల్ట్ బాగుంది. అంతకుముందు పండాకు, కొమ్మకుళ్ళు, మచ్చ ఇవన్నీ ఉన్నాయి. ఈ కొట్టాక మంచి రిజల్ట్, మంచిగా కొమ్మ సాగటం, మంచి గ్రోత్, మంచిగా బాగుంది. ఎవరైనా అందరూ వాడుకోవచ్చని చెప్తున్నా.
ఇది మ్యాన్కైండ్ కంపెనీ వారి ఎకోట్రంప్ జెడ్ అండి ప్రభాకర్ గారు. ఇది వాడకముందు నేను ఫీల్డ్ చూశాను.
కంప ఉన్నట్టుంది అప్పుడు.
ఇదంతా కూడా ఈ పాత ఆకుల మీద మచ్చలండి ఇవి. ఇప్పుడు వచ్చిన ఆకులు చూడండి ఎలా నీట్గా ఉన్నాయో, ఇవన్నీ నీట్గా ఉన్నాయి.
అవును సార్, మంచి గ్రోత్లు బాగున్నాయి.
కొత్త ఆకుల మీద ఎటువంటి మచ్చ లేదు.
అసలు ఏం లేదు, నీట్గా క్లియర్గా ఉంది.
చూడండి, కొత్త ఆకులు చక్కగా ఉన్నాయి. కొత్త ఆకులు. మీరు సాటిస్ఫై అయ్యారండి?
ఓకేనండి, బాగుంది, చాలా బాగుంది, చాలా సంతృప్తిగా ఉంది.
సంతృప్తి చెందారు? Okay, very good. ఇది అందరూ రైతులకి చెప్పండి, ఎకోట్రంప్ జెడ్.
అందరూ వాడొచ్చు జడ్డు.